హాయ్ అండి, welcome to my channel. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఓకేనా? ఈరోజు మనం నువ్వుల లడ్డు చేసుకుందాం. నువ్వుల లడ్డుల్ని నేను ఇంట్లో రెగ్యులర్గా చేస్తూనే ఉంటానండి. ఎలా చేస్తానో చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుందామండి. ఫస్ట్ ఎండు కొబ్బరి ఒక చిన్న చెప్ప తీసుకుని దాన్ని అట్లా సన్నగా కట్ చేసుకున్నానండి. ఆయిల్ వేయకుండా వీటిని ఫస్ట్ వేపుకోవాలండి. నూనె మామూలుగా విడిగానే వేపుకోవాలి ఈ ఫ్లేమ్ మీదే. ఓకేనా? ఎండు కొబ్బరి చాలా మంచిదండి హెల్త్కి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఎండు కొబ్బరి తినడం వల్ల రక్తహీనత అనేది తగ్గుతుంది. ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉంటే అవి కూడా చక్కగా తగ్గుతాయండి. క్యాన్సర్ని తగ్గిస్తుంది. చాలా మంచిదండి. మనం తీసుకునే ఫుడ్లో నాన్ వెజ్ అయినా వెజ్ అయినా కొంచెం ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఓకేనండి. ఇవ్వండి, ఎండు కొబ్బరి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. లైట్గా కలర్ మారితే చాలు. ఓకేనా? ఇప్పుడు తీసుకుని కడాయిలో ఒక చిన్న గిన్నెలో పెట్టుకుందాము. ఇదే ప్యాన్లో మనం ఈ కప్పుతో 2 కప్పులు నువ్వులు తీసుకుంటున్నానండి. ఓకేనా? ఫ్లేమ్ని మీడియం స్లో అంటే సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలండి. నువ్వులు చిట్టుపట్టలాడే వరకు చాలా సరిపోతుందండి. ఈ కప్పుతో నేను 2 కప్పులు నువ్వులు తీసుకుంటున్నానండి. ఇవి చిట్టుపట్లాడేటప్పుడు మనం బంద్ చేసుకుందాం. నువ్వులు కూడా చాలా హెల్త్కి మంచిదండి. మెయిన్ ఈ నువ్వుల్లో ఏంటంటే ఎక్కువ పీచు పదార్థం ఉంటుందండి. జీర్ణక్రియ అంటే అరుగుదల మంచిగా ఉంటుంది అన్నమాట మనకి. నెక్స్ట్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మెగ్నీషియం, కాల్షియం, ఎముకలు దృఢంగా ఉండాలంటే కంపల్సరీ మన ఫుడ్లో నువ్వుల్ని యాడ్ చేసుకోవాలండి. రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. ఇవి మెయిన్ యాంటీబయాటిక్గా పనిచేస్తాయండి.
జుట్టు పెరుగుదలకు కానీ, పిల్లలు జుట్టు మంచిగా గ్రోత్ అవ్వాలంటే ప్రతిరోజు తీసుకునే డైట్లో రోజుకు ఒక లడ్డు ఇలా చేసి వాళ్ళకి ఇస్తే చాలా మంచిదండి. మెదడు ఆరోగ్యంగా ఉండడానికి కానీ, జ్ఞాపక శక్తి పెరగడానికి కానీ ఈ నువ్వులు చాలా మంచిదండి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇట్లా తిప్పుకుంటానే ఉండాలండి. లేకపోతే కింద వేగుతాయి, పైన వేగవు. అందుకని నేను కంటిన్యూస్గా తిప్పుతూనే ఉన్నానండి. కొంచెం కలర్ మారి అదిగోండి చెట్లు పట్లాడుతున్నాయి కదా, ఆ టైంకి మనం దింపేసుకోవాలండి. నేను ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి వేస్తున్నానండి. మీరు కూడా ఇట్లానే చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి వేగిపోయినాయి, ఫ్లేమ్ని బంద్ చేశానండి. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు మనం ఇట్లానే ఉంచుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట, ఓకేనా? నువ్వులు 2 కప్పులు తీసుకున్నాం కదండి. ఒక కప్పు వేరుశనగ పప్పులు అండి. వేరుశనగ పప్పులు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకోవాలండి. పల్లీలు కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇవి కూడా గుండెని ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఫుల్ ప్రోటీన్ ఉంటుందండి పల్లీల్లో. ప్రోటీన్ food అంటే ఫస్ట్ పల్లీలు. పప్పు దినుసులు ఏవైనా సరే ఫుల్ ప్రోటీన్ అండి. ఇవి కూడా జీర్ణక్రియకి అంటే డైజెషన్కి చాలా ఉపయోగపడతాయి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయంటే కంపల్సరీ పల్లీలు, నువ్వులు, బెల్లం ఇవి తీసుకుంటా ఉంటే రోజు కొంచెం కొంచెం ఒక చిన్న లడ్డు రూపంలో, లేకపోతే ఒక చిన్న ఇంత చిన్న చిన్న గడ్డలాగా బెల్లాన్ని, కొన్ని నువ్వులు, అట్లా కొన్ని మన గుప్పుడు పల్లీలు, మన గుప్పుడు ఎంత ఉందో ఆ గుప్పుడుతో పల్లీలు తింటా ఉంటే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా మంచిగా ఉంటాయండి. హెల్త్ అనేది వెంటనే శక్తి కావాలి, చాలా నీరసంగా ఉంది, వెంటనే మనకి ఎనర్జీ కావాలంటే ఒక గుప్పుడు పల్లీలు తింటేనండి. ఒక గుప్పుడు పల్లీలు తింటే కనుక తొందరగా, బనానా తింటే ఎంత తొందరగా శక్తి వస్తుందో ఈ పల్లీలు తింటే కూడా అట్లనే తొందరగా శక్తి వస్తుందండి. బరువు కంట్రోల్లో ఉంటుందండి ఈ పల్లీలు తింటే వల్ల, ఓకేనా?
చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఈ లడ్లు. ఫస్ట్ మనం కొబ్బరి వేపుకుని, తర్వాత నువ్వులు వేపుకున్నాం, తర్వాత పల్లీలు వేపుకున్నాం. ఈ లోపల ఈ వేగే లోపల మనం కొంచెం బెల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని గ్రైండ్ పట్టుకోవటం అనమాట. చాలా చిన్న చిన్న ప్రాసెస్ అండి, చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే వాళ్ళు వచ్చే లోపల స్నాక్స్గా ఈవినింగ్ 4-5 అప్పుడు ఒక లడ్డు ఇస్తే చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తారు. ఓకేనండి. ఇవ్వండి ఈ విధంగా, మరీ ఎక్కువగా కాదండి, ఈ విధంగా వేపుకునే సరిపోతుంది. ఫ్లేమ్ని ఆపేసానండి. ఓకేనా? ఇవి ఆరిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? ఇదిగోండి పల్లీల్ని ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను. ఇవి ఏంటంటే చిన్న చిన్న పలుకులుగా ఉంటేనే బాగుంటాయండి పంటి కింద. నువ్వులు, ఎండు కొబ్బరి, 4 యాలక్కాయలు, ఒక హాఫ్ కిలో బెల్లం తీసుకుని నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను.
పావు కేజీ బెల్లం అండి.
కొంచెం వీటిలోనే నెయ్యి యాడ్ చేస్తున్నాను, దీంట్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇది మెత్తగా పట్టుకోవాలండి. ఇది మెత్తగా పట్టుకుంటే మనకి ఇవి పల్లీలు అనేవి మనం కచ్చపచ్చ పట్టుకున్నాం కాబట్టి సరిపోతుంది. 3 స్పూన్లు నెయ్యి తీసుకుని వేస్తున్నానండి. మనం మిక్సీ పట్టిన ఐటమ్స్ అన్నీ ఇంకో ఈ బౌల్లో వేసుకున్నానండి. ఈ బౌల్లో వేసుకుని మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలండి. మంచిగా ఇట్లా కింద నుంచి ఇలా కలుపుకుంటే అప్పుడు ఇట్లా ఉండలు లేకుండా చూసుకోవాలండి. ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఉండలు చేసుకోవటం అనమాట. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా ఉండలు చేసుకోవాలి చక్కగా. ఇంకా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం అవసరం లేదండి, దీంట్లో ఉన్నాయే చక్కగా సరిపోతుంది మనకి. ఓకేనా? ఈ విధంగా అన్నీ ఈ విధంగా చేసుకుని 15 రోజులు 20 రోజుల వరకే నిల్వ ఉంటాయండి ఇవి. ఓకేనా? ఈ విధంగా చేసుకుని ఇదిగోండి ఇట్లా వచ్చినాయి మాకు. ఈ విధంగా చేసుకుని రోజుకి మీ పిల్లలకి మీరు రోజుకి ఒక లడ్డు కాడ తినండి, హెల్తీగా ఉండండి. ఓకేనా friends? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసుకుని తిని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.